ఓకే విదే ఇటురా వస్తాను ఇట్రా ఏటి బా ఏంటి చెప్పు నువ్వేం చదువుకున్నావు టెన్త్ క్లాస్ సార్ టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ చదువుతున్నావా అయిపోయింది సార్ ఏమో ఇప్పుడు ఏం చేస్తున్నావు ఇప్పుడు ఖాళీ సార్ ప్రస్తుతానికి ఏం చేయలేకపోతున్నా ఇంట్లో కూర్చొని ఉన్నాను సార్ ఎందుకు స్కూల్ పోవడం లేదు టెన్త్ క్లాస్ అయిపోయిందైతే అవ్వట్లేదు సార్ ఇంటర్మీట్ ఎందుకు పోలేదు అంటే ఇంకో పరీక్ష ఉంది అని ఆగాను సార్ ఏమో ఇంకా పరీక్ష ఉంది సార్ కదా పట్టుదల కూడా ఉండాలి నీకు ఎట్లా అయింది ఇది కొత్త కాలనీ గారి కాలనీలో మెయిన్ సార్ అంటే వేరే వాళ్ళ బిల్డింగ్ సెంట్రన్ రేకులు వేస్తున్నారు సార్ కిందకి వేసుకోవాలి సార్ రేగుల చెడ్డు ఊరకత్తంగా బిల్డింగ్ కింద లేపెట్టి సార్డు మా బిల్డింగ్ మీద మేకలు అడిపోతే నేను తీసి ఎత్తున్నాను సార్ కట్ట ఫోన్ వచ్చింది సార్ ఎత్తు మాట్లాడుతుంటే చప్పని లాగేసుకోండి సార్ మెయిన్ ఇదిగో చాలా బ్యాడ్ ఇప్పుడు నువ్వు రూపాయలు వస్తుంది వస్తాను ఇప్పుడు ఏం కావాలంటావు నువ్వు వివరణ చేయడానికి నాకు బై ఎక్కడికైనా దూరాలు బ్యాటరీ పెండి సార్ కూడా ఒక స్కూటర్ ఒకటి ఈవీ స్కూటర్ కొని ఇచ్చేయండి సో దట్ నేను ఈవీ స్కూటర్ కొని ఇవ్వమంటాను నువ్వే చార్జ్ చేసుకొని నువ్వు వెళ్ళొచ్చు నేను చేయమంటాను నువ్వు కూడా పని చేసేది నేర్చుకో నువ్వు కూడా ఆరు వేలు వస్తుందని గమ్ము ఇంట్లో కూర్చోవద్దు నువ్వు కూడా ఇంటర్మీడియట్ చెయ్యి చదువుకో జీవితంలో పైకి రావాలి భగవంతుడు ఏదో మనకి వచ్చింది ఓ కొన్ని సంఘటనలు జరుగుతాయి జరిగిన తర్వాత నువ్వు సవాలుగా తీసుకుని పైకి రావాలి వస్తావా నాకు నాకు ఇంటర్మీడియట్ పాస్ కావాలి బాగా చదువుకోవాలి నువ్వు పైకి రావాలి నీకు చదువుకోవడానికి ఏం కావాలి నేను చేస్తా సరేనా ఓకే